స్థానిక షరాఫ్ బజార్లోని శ్రీ సువర్చల సమేత శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానం వార్షిక బ్రహ్మోత్సవాలకు వేలయింది. ఆలయ బాధ్యులు వివరాలను తెలియజేశారు. స్థానిక షరాఫ్ బజార్లోని శ్రీ సువర్చల సమేత శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానంలో ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుండి ఫిబ్రవరి మూడో తేదీ వరకు స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతాయని ఆలయ ఈవో హరిప్రసాద్ తెలిపారు. ఆలయ ప్రాంగణంలో సోమవారం ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఏడు రోజుల పాటు జరిగే స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరారు. దేవస్థాన వ్యవస్థ కుటుంబ సభ్యులు భాగవతుల నిఖిల్ శాండిల్య, ఆలయ వంశపారంపర్య అర్చకులు రొంపిచెర్ల శ్రీనివాసమూర్తి, కిరణ్ కుమార్ మాట్లాడుతూ వైఖానస ఆగమోక్తంగా జరిగే ఉత్సవాలలో ముప్పై ఒకటవ తేదీ రాత్రి శ్రీ సువర్చల హనుమత్ కళ్యాణం, ఫిబ్రవరి ఒకటో తేదీ రాత్రి రథోత్సవము, రెండో తేదీ ఉదయం శ్రీచక్ర స్నానం, పూర్ణాహుతి, మూడో తేదీ పుష్పోత్సవం, నాలుగో తేదీ తిరుప్పావడ సేవ కార్యక్రమాలు జరుగుతాయని వివరించారు.
శ్రీ సువర్చల సమేత శ్రీ పంచముఖ స్వామివారి దేవస్థానం, ఆంజనేయ స్వామివారి దేవస్థానం షరాబ్ బజార్ నందు శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఇరవై ఎనిమిది నుంచి మూడో తారీఖు వరకు అంగరంగ వైభవంగా జరుగును. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రజలందరూ పాల్గొని ఘనంగా నిర్వహించవలసిందిగా కో పాల్గొనవలసిందిగా కోరుచున్నాం. ఈ కార్యక్రమం మొత్తమును అర్చక స్వామి అయిన శ్రీ రొంపిచెర్ల శ్రీ శ్రీనివాసమూర్తి గారి కుటుంబ సభ్యులు మరియు వంశపారపర్య ధర్మకర్త గారి కుటుంబ సభ్యులు, గతించిన ధర్మకర్త గారైన శివగారి కుటుంబ సభ్యులు అందరూ పాల్గొని.
బజార్లో వేంచేసి ఉన్నటువంటి శ్రీ సువర్చల సమేత శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు నుండి వచ్చే నెల మూడవ తారీఖు వరకు శ్రీ స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవ కార్యక్రమాలు జరుగుతాయి. నాలుగవ తారీఖు తిరుప్పావడి సేవ కార్యక్రమం కూడా జరుగును. కావున అన్ని కార్యక్రమాల్లో భక్తులందరూ పాల్గొని అన్ని కార్యక్రమాలను విజయవంతం చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాలి.
ఎంతో అరుదైన విలా ఆలయంగా విరాజిల్లుతున్నటువంటి శ్రీ సువర్చలా సమేత పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయంలో ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ నుండి ఫిబ్రవరి మూడో తేదీ వరకు స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. వైఖానస ఆగమోక్తంగా పాంచానిక దీక్షతో జరిగేటువంటి స్వామివారి బ్రహ్మోత్సవాల్లో యావత్ భక్తజనాలు విశేషంగా పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాము. ఈ ఇరవై ఎనిమిదో తేదీ ఉదయం స్వామివారిని పెళ్ళికుమారం చేయటం, సాయంత్రం ధ్వజారోహణ కార్యక్రమంతో ఈ యొక్క బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. ప్రతిరోజు విశేషంగా హోమాది కార్యక్రమాలతో పాటు నిత్య హోమములు, అలాగే బలిహరణ, వాహన సేవలు కూడా ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతాయి. ముప్పై ఒకటో తేదీన మనకి స్వామివారి కళ్యాణం జరుగుతుంది. ఇలా ప్రతిరోజు జరిగే ఈ యొక్క బ్రహ్మోత్సవాల క్రతువుల్లో భక్త జనాలు విశేషంగా పాల్గొని పంచముఖ ఆంజనేయ స్వామి ఆశీస్సులు పొందాలని కోరుతున్నాము. అలాగే స్వామివారి తీర్థప్రసాదం స్వీకరించి కృపకు పాత్రలు కావాల్సిన కోరుతున్నాము. ఆలయ కార్యనిర్వహణాధికారి హరిప్రసాద్ గారి యొక్క ఆధ్వర్యంలో వంశపారంపర్య అర్చకులు శ్రీనివాసమూర్తి గారి నేతృత్వంలో వ్యవస్థాపక కుటుంబ సభ్యులు గతించినటువంటి ఎస్బి శివగారి కుటుంబ సభ్యుల యొక్క పర్యవేక్షణలో జరిగే యొక్క ఉత్సవాల్లో భక్తులు విశేషంగా పాల్గొని స్వామి ఆశీస్సులు పొందాలని కోరుతున్నాము. ప్రతినిత్యము ఆలయ ప్రాంగణంలో హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమాలతో పాటు పలు.